నల్గొండ జిల్లా మిర్యాలగూడ విద్యానగర్ సబ్ జైల్ రోడ్లో తొమ్మిది సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసి నమ్మి వచ్చిన భక్తులను అనుగ్రహిస్తూ ఒక మహిమాన్విత శక్తి స్వరూపిణిగా అవతరించిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం శంకుస్థాపన మహోత్సవం వేద పండితుల ఆధ్వర్యంలో దేవాలయ కమిటీ పర్యవేక్షణలో ఘనంగా జరిగింది. భక్తులందరి మదిలో ఉన్న విధంగా చిన్నపాటి గుడిలో కొలువుదీరిన అమ్మవారికి అందమైన గుడి నిర్మించాలనే ఆలోచనలకు కార్యరూపం అందిస్తూ దేవాలయ కమిటీ పాలకవర్గం పూనుకుంది. ఇందులో భాగంగా నేతి వెంకటేశ్వర్లు దాతృత్వంగా అందించిన భూమిలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి మందిర నిర్మాణం కోసం భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ తిరునగర్ భార్గవ్, మాజీ కౌన్సిలర్ గుంజా శ్రీనివాస్ చంద్రకలం, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, బోటింగ్ పార్క్ శివాలయం ప్రధాన కార్యదర్శి కోలా సైదులు, కోనాల కృష్ణ, ఇంకా పట్టణంలోని పలువురు ప్రముఖులు అమ్మవారి మందిర నిర్మాణ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయం త్వరితగతిన నిర్మాణం కోసం తమ వంతు సహకారం అందిస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయ కమిటీ అధ్యక్షులు కోడి వెంకటయ్య, ప్రధాన కార్యదర్శి బెక్కం వెంకటేశ్వర్లు, కోశాధికారి కర్ణాటి శ్రీనివాసరావు మరియు వేణుగోపాల్, చంద్రశేఖర్, మందుల అశోక్ కుమార్, సుబ్బారావు, సైదానాయక్, సైదులు, వాసు, ఎనగందుల శ్రీనివాస్, రాజారాం నాయక్, సైదిరెడ్డి, సుధాకర్ రెడ్డి, స్థలదాత నేతి వెంకటేశ్వర్లు, సరోజిని, కృష్ణారెడ్డి, పద్మం, పూలమ్మ, దామోదర్ రెడ్డి, రమావత్ సైదానాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే, ఏడేడు భువనాల కులుకులలరు మా సిరివే, కలకాలము మమ్ము కరుణించరావే. మహాలక్ష్మీ రావే మమ్మే.
గణాధిపతయే నమః. స్థానం ప్రవేశయామి. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాస్థాన ధర్మాని ప్రథమాన్యాసన్ ఏహనాగం మహిమానసిందే పూర్వే సాధ్యాసి దేవయాని యస్మాన్ స్వామి సోహరమేవ భవానః యతేమహే ప్రచదగ్రాదిగత్వచంద్రగే నమః.
రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేసుకోండి.
పుణ్యాహ దీర్ఘమాయురస్తు.
మీ హృదయాన్ని ముట్టుకోండి.
సౌమన పుణ్యాహ దీర్ఘమాయురస్తు. శివాహ పశ్యంతు సౌమనస్యమస్తు.
ప్రణవస్యోనం అశ్వినగోత పుత్రిణం వీరవంతం గోమంతగో రయిన్న సుతే స్వస్తి.
ఏన పద్మవః
పవిత్రేణ సూర్యస్య రశ్మిభిః
దివస్వాగో అతిథిర్దేవ జ్యోతిష్టే జుషాణావియంతు తస్మై చాహం ఖనామివః విపచ్చతుష్పదస్మాకగో సర్వమస్త్వనాతురం.
ఇది భూమిం
మాం కుం కూర్మాయ నమః. ఓం హ్రాం మహా ఓం హ్రీం మహాలక్ష్మ్యై నమః. ఓం హ్రాం హృదయాయ నమః. సహిరత్నాని దాసుషే సువాజీత విదాభగః తం భాగం తమీమహే మధ్యమపదే మాణిక్యం విన్యస్య. ఓం హ్రాం హృది సూర్య ఆదిత్య స్వాహ. సహిరత్నాని దాసుషే సువాజీత విదాభగః తం భాగం కైలాసశైలోద్భవం కేయూరం కమలాపతిం సరసజం కుర్వంతు మాం మంగళం. సావధాన
కుంభం విభిన్నం దదాత్ హేమత్వాంగజమానకారణఘనైర్వ్యోమన్నానాం శ్రీమాన్ శ్రీ విభువేశ్వరో నరహరిప్రియారం సావధాన సావధాన శుభయోగే శుభగణే మంగళవేరమృతాయాం శుభజలో అస్య దేవ అస్య దేవస్య అస్య దేవీ దేవత ఆత్మాహారితమంగళభూః నమస్కారయామి శ్రమయప్రచలో రాజ్యో ధ్రువాపృథివీ
దూరం
విశ్వపత్న్యై మహాదేవి విద్మహే విశ్వపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
చంద్రాం
శ్రీశగణాన్ని సహ కర్కటేన భూతాని సంమే కులే మాతరం పద్మమాలిని ఆపస్యంత జిగ్రీసమసమే చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదే చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి కృష్ణాయాస్య వస్త్రీః సహస్రపౌత్రప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం పర్వతరాజితాయ ముహూర్తస్య మహాత్యోరస్తు ఆయుష్మాన్ ఓం సరస్వతి ఆనందవిశుద్ధాగమనీయం సమర్పయామి.
దదాతి.
భూదేవ్యై నమః. ఆనందకర్పూరమంగళనీరాజనం దర్శయామి. మాతా మహారాజ్ఞే
మహాలక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి.
శ్రీరంగధామేశ్వరి భూదేవ్యై నమః.
పరమేశ్వరి పరమేశ్వరి.
మంత్రహీనం క్రియాహీనం శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఈ దేవాలయ నిర్మాణం త్వరగా పూర్తయి అమ్మవారి ఇక్కడ స్థిర ప్రతిష్ఠ చేసినప్పుడు కూడా మన స్థానిక ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారి సంపూర్ణ సహకారం ఉండాలని అందరం కోరుతున్నాం.
ఆలయానికి మా తరఫున పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ.
అమ్మవారి దేవాలయ శంకుస్థాపన కార్యక్రమానికి ఇక్కడ కాలనీ వాసులందరూ కూడా గత పదిహేను రోజులుగా అందరినీ ఊర్లో ఉన్న ముఖ్యులందరి దగ్గరికి అందరు వెళ్ళి పిలవడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు వారు పూర్తి సహాయ సహకారాలు ఇస్తున్నారు. అదేవిధంగా ఇది అతి త్వరలో అంటే వీలవుతే సత్యనారాయణ బాగా కష్టపడితే నవరాత్రుల లోపల దీన్ని పూర్తి చేయాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ దానికి పూర్తి నా వంతుగా ఖచ్చితంగా తప్పకుండా పూర్తి సహకారం అందజేస్తానని చెప్పి తెలియజేస్తాను.
ఏంటంటే మహాలక్ష్మి అమ్మవారు ఇక్కడ తొమ్మిది సంవత్సరాల కింద వెలవడం వెలవడం జరిగింది. బ్రహ్మాండంగా భక్త మహాశయులు రావడం జరుగుతూ ఉంది. కమిటీ వారందరూ కూడా సేవలు చేస్తా ఉన్నారు. అమ్మవారికి పునః ప్రతిష్ఠా కార్యక్రమం ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. అందరూ తలా ఒక చేసినట్లయితే ఇట్లాంటి గుళ్ళు ఎన్నైనా వెలవడానికి అవకాశం ఉంటది. అందరం కూడా తలా ఒక చేసి బ్రహ్మాండంగా మేము మా కాలనీలో ఆంజనేయ స్వామి గుడి, అభయాంజనేయ స్వామి గుడి కట్టాము. దాని తర్వాత శివాలయం, బోటింగ్ శివాలయం కట్టాము. దాని తర్వాత ముత్యాలమ్మ గుడి కూడా కట్టిస్తున్నాము.
భక్తులకి దాతలకి కొదవలేదండి. మీరు వెళ్ళాలే కానీ ఎవరైనా సరే అమ్మవారు వచ్చింది అనుకొని ప్రకటించడానికి సిద్ధంగా ఉంటారు. మామూలుగా ఉండదు, అద్భుతంగా స్పందన వస్తుంది. స్థలదాత నేతి వెంకటేశ్వర గారు, వారికి ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు.
లక్ష్మీ అమ్మవారి దీవెనలతోటి గుడి బ్రహ్మాండంగా కావాలని కోరుకుంటున్నాను. ఇది మా సపోర్ట్.
అమ్మవారి మందిరం ఈరోజు భూమి పూజ కార్యక్రమం జరపడం జరిగింది దిగ్విజయంగా భక్తులందరి సమక్షంలో. భక్తులందరూ కూడా ఇప్పుడు టిఫిన్లు కూడా ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా టిఫిన్లు చేసి, అలానే ఎవరైనా స్థల స్థలానికి అమ్మవారి గుడికి దా దాతలు ఎవరైనా ఉన్నట్టయితే మా కమిటీ వారు ఇక్కడ రాస్తున్నారు, బుక్ తీసుకుని రాస్తున్నారు. వారు మీ దగ్గర డబ్బులున్నా లేకపోయినా పర్వాలేదు, ఫస్ట్ అయితే మీ పేరు రాయించుకోండి, ఫోన్ నెంబర్ ఇచ్చుకోండి. జై మహాలక్ష్మి.
లక్ష్మి గుడి యొక్క భూమి పూజ అంగరంగ వైభవంగా మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలందరి సమక్షంలో జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి గుడి అతి తొందరలోనే మనకు దేవీ నవరాత్రి లోపు అయితే అందరూ సంతోషిస్తాం. తొందరగా కావాలని కోరుకుంటున్నాను. దీనికి ప్రతి ఒక్కరూ ఎవరికి తోచినంత వాళ్ళంత సహాయ సహకారాలు అందరూ అందించాలని.
శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయ శంకుస్థాపన జరగడం జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు మరియు మాజీ చైర్మన్ భార్గవ్ గారు రావడం జరిగింది. అలాగే మన కాలనీవాసులు ఉన్నారు, నూకల వేణుగోపాల్ రెడ్డి గారు పట్టణాధ్యక్షులు మరియు కాలనీవాసులు అందరూ ఇక్కడికి వచ్చి అమ్మవారికి శంకుస్థాపన మహోత్సవాలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయం విజయవంతం చేసినందుకు కాలనీవాసులకు, అమ్మవారి భక్తులకు, అమ్మవారి కమిటీ సభ్యులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా ముందుకోవాలని కోరుతున్నాను.
జై మహాలక్ష్మి, జై శ్రీ మహాలక్ష్మి. ఇక్కడ ఒకప్పుడు ఏమీ లేదు, వెంకటేశ్వర్ల సారథి ఈ స్థలం అయితే దీనికి అమ్మవారికి ఇవ్వమని చెప్పేసి నేను వెంకటయ్య గారు మేమందరం కూడా ఇక్కడ ఉండి అడగటం జరిగింది.
సార్ వాసు సార్, వాసు సార్ ఒక్క నిమిషం. ఐదు
అప్పుడు పెద్ద వాగి ఈ వాగు ఈ వాగుని అటువంటి దాన్ని రోడ్డు సరే ఏదో ఒక విధిలో మున్సిపాలిటీ రోడ్డు రోడ్డు నా నా తోటి కమిటీ సభ్యులు అందరూ కూడా చాలా కష్టపడి ఎంతో శ్రమతోటి ఈ అమ్మవారిని ఇక్కడ నెలకొల్పినందుకు జై మహాలక్ష్మి.
పుల్లెల శ్రీనివాసరావు నాగజ్యోతి దంపతులు గ్రాముల బంగారు ముక్కెర, ఐదు గ్రాముల బంగారు ముక్కెర.
महामाये श्रीपीठे सुरपूजिते शङ्खचक्रगदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते।
महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते।
नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुरपूजिते शङ्खचक्रगदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते।
महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते।
नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुरपूजिते शङ्खचक्रगदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते।
महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते।
नमस्तेऽस्तु महामाये श्रीपीठे सुरपूजिते शङ्खचक्रगदाहस्ते महालक्ष्मी नमोऽस्तु ते।
महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते, महालक्ष्मी नमोऽस्तु ते।
హారతులివ్వరే జేజేలు పాడరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమ కళ్యాణ గౌరీ కళ్యాణ గౌరీ దేవికి గంధాలు పూయరే. పగడాల దుర్గాదేవికి పసుపులు వద్దరే. పగడాల దుర్గాదేవికి పసుపులు వద్దరే.
దంపతులు అమ్మవారి నిర్మాణం కొరకు.